నమస్తే, welcome to four sides T V. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. నేడు రేవంత్ చివరి రోజు విదేశీ పర్యటన, బిజీ బిజీగా సాగుతున్న సమావేశాలు. నేడు రేపు విశాఖ నేతలతో జగన్ భేటీ, స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలపై దిశానిర్దేశం. అల్లూరి సీతారామరాజు జిల్లాలో అధ్వానంగా రోడ్లు, గుంతల రహదారులలో ప్రయాణికుల అవస్థలు. తెలుగు రాష్ట్రాల్లో మరో రెండు రోజులు వర్షాలు, పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ. విశాఖ ఎమ్మెల్సీ ఎన్నికలపై వైసీపీ అధినేత వైఎస్ జగన్ ఫోకస్ పెట్టారు. దీనికోసం ఉమ్మడి జిల్లా నేతలతో జగన్ ఇవాళ రేపు సమావేశం కానున్నారు. దీంతో ఇతర నేతలు తాడేపల్లికి రావద్దని పార్టీ కార్యాలయం సూచించింది. విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నిక నేపథ్యంలో తనకు ఉన్న బలం దృష్ట్యా పట్టు నిలుపుకోవడానికి, సీటు గెలవడానికి వైసీపీ సకల ప్రయత్నాలు చేస్తుంది. దీనిలో భాగంగా ఎమ్మెల్సీ ఎన్నికపై వైసీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ దృష్టి సారించారు. దీనిలో భాగంగా ఇప్పటికే ఉమ్మడి విశాఖలో ఐదు నియోజకవర్గాలకు చెందిన జెడ్పీటీసీ, ఎంపీటీసీలతో జగన్ భేటీ అయ్యారు. మరో రెండు రోజుల పాటు మిగిలిన నియోజకవర్గాల నేతలతో ఆయన సమావేశం కానున్నారు. ఉమ్మడి విశాఖ స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులతో భేటీ కారణంగా ఇతర నాయకులు జగన్ను కలిసేందుకు అవకాశం లేదని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయం వెల్లడించింది. అధినేతను కలిసేందుకు ఇతర నేతలు, కార్యకర్తలు, సందర్శకులు తాడేపల్లికి రావద్దని పార్టీ ఆఫీసు వర్గాలు సూచించాయి. ఇక ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ నామినేషన్ దాఖలు చేశారు. భార్య ఝాన్సీతో పాటు పార్టీ ముఖ్య నేతలు వెంట రాగా ఆయన విశాఖ కలెక్టరేట్కు వెళ్లి నామినేషన్ వేశారు. మాజీ మంత్రులు కన్నబాబు, అమర్నాథ్, ఎమ్మెల్సీ నర్తు రామారావు, చిన్న శ్రీను కూడా బొత్స నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో విజయం వైఎస్ఆర్సీపీదేనని ధీమా వ్యక్తం చేశారు బొత్స.
అమెరికా నుంచి తెలంగాణలో పెట్టుబడులు పెట్టేలా పలువురు పారిశ్రామికవేత్తలు పరిశ్రమలను ఆకర్షించడంలో విజయవంతమైన సీఎం రేవంత్ రెడ్డి దక్షిణ కొరియాలోనూ దానిని కొనసాగిస్తున్నారు. అమెరికా పర్యటన ముగించుకుని శనివారం కొరియాకు చేరుకున్నారు. గత కొద్ది రోజులుగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విదేశీ పర్యటనలో బిజీ బిజీగా ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులకు ఉన్న అవకాశాలను, ప్రభుత్వం సమకూరుస్తున్న సౌకర్యాలను అక్కడ జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో సీఎం వివరించారు. సీఎంతో పాటు మంత్రి శ్రీధర్ బాబు, ఖైరతాబాద్ డీసీపీ అధ్యక్షుడు రోహిణి రెడ్డి సైతం ప్రస్తుతం దక్షిణ కొరియాలో సందర్శిస్తున్నారు. ఇప్పటికే గత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన పరిశ్రమలు రాని వరంగల్లోని కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్లో దక్షిణ కొరియా నుంచి పెట్టుబడులను సాధించగలిగారు. దీంతో కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్లో పెట్టుబడులు పెట్టేందుకు తాము సిద్ధమని కొరియా ఫెడరేషన్ ఆఫ్ టెక్నా టెక్స్టైల్స్ ఇండస్ట్రీ ప్రతినిధులు తెలిపారు. కొరియాలో పలు కంపెనీలు వివిధ వ్యాపార వాణిజ్య సముదాయాల ప్రతినిధులతో చర్చలు జరిపారు. Korea textile federation chairman Kian Sung, Y S vice chairman Soyang Ju సహా ఇరవై ఐదు అగ్రశ్రేణి టెక్స్టైల్ కంపెనీల అధినేతలు రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొన్నారు. దిగ్గజ ఆటోమోటివ్ కంపెనీ హ్యుందై తెలంగాణలో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చింది. మెగా టెస్టింగ్ సెంటర్ను ఏర్పాటు చేయనుంది. భారత్లోని హ్యుందై మోటార్ ఇండియా ఇంజనీరింగ్ ద్వారా ఒక మెగా టెస్టింగ్ సెంటర్ ఏర్పాటుకు అవసరమైన పెట్టుబడులు పెడతామని ఆ కంపెనీ ప్రతిప ప్రతినిధులు సీఎం రేవంత్ రెడ్డికి బృందానికి తెలిపారు. అల్లూరి సీతారామరాజు జిల్లా పలు గ్రామాల్లోని రోడ్లు అధ్వానంగా మారాయి. దేవీపట్నం మండలంలోని చింతలగూడెం, మామిడి వలస గ్రామాల రోడ్లు వర్షాల కారణంగా గుంతలమయంగా మారాయి. ఈ నేపథ్యంలో వాహనాలకు రాకపోకలు తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది. దీంతో గిరిజన వాసులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. అధికారులకు ఎన్నిసార్లు విజ్ఞప్తులు చేసినప్పటికీ పట్టించుకోవడం లేదని వారు వాపోతున్నారు.
కరీంనగర్లో భారతీయ యువమోర్చా ఆధ్వర్యంలో నిర్వహించిన తిరంగ యాత్రలో బండి సంజయ్ కుమార్ పాల్గొన్నారు. భారత జాతి ఐక్యత చాటేలా మనమంతా ఒక్కటే అనే నినాదాన్ని ప్రపంచానికి చవిచూపేలా సోషల్ మీడియాలో మార్చి త్రివంగ త్రివర్ణ పతాకం మహనీయుల ఫోటోలను డీసీలుగా డీపీలుగా పెట్టుకోవాలని తెలంగాణ యువతకు బండి సంజయ్ పిలుపునిచ్చారు. అలాగే ప్రతి భారతీయుడు పంద్రాగస్టు రోజున తమ ఇళ్లపై మువ్వన్నెల జెండా ఎగరవేయాలని సూచించారు. బాబాసాహెబ్ అంబేద్కర్ను స్ఫూర్తిగా తీసుకుని నరేంద్ర మోదీ పాలన సాగుతుందని, త్రీ సెవెంటీ ఆర్టికల్ను రద్దు చేయడమే దీనికి నిలువెత్తు నిదర్శనమన్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ కాశ్మీర్ను భారతదేశంలో అంతర్భాగం కాదని భావించిందని, అందువల్లే ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేయలేదని విమర్శించారు. బంగ్లాదేశ్లో జరుగుతున్న పరిణామాలను కేంద్ర ప్రభుత్వం పరిశీలిస్తుందని అన్నారు.
నేత నరేంద్ర మోడీ గారి యొక్క పిలుపు మేరకు నిన్నటి నుంచి పదిహేనో తారీఖు వరకు కూడా హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని ఇలా భారతీయ జనతా యువమోర్చా నిర్వహిస్తా ఉన్నది. ప్రతి ఇంటిపైన జాతీయ జెండా ఎగరేయడము, సెమినార్ నిర్వహించడము, దేశం కోసం త్యాగం చేసినటువంటి ఆ మహనీయుల యొక్క విగ్రహాలను శుద్ధి చేయడము, పుష్పార్చన చేయడము, ఇవన్నీ కూడా కార్యక్రమాలు, రకరకాల కార్యక్రమాలను ఇలా భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళ భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో అన్ని జిల్లాల్లో కూడా, అన్ని పార్లమెంట్ నియోజకవర్గాల్లో బ్రహ్మాండంగా ఇవాళ ఈ హర్ఘర్ తిరంగా కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. అందుకే ఇలా మన ఆత్మ గౌరవ ప్రతీక మన మువ్వన్న జెండా కాబట్టి దీన్ని ప్రతి ఇంటి మీద ఎగిరేయాల్సిన బాధ్యత ప్రతి భారతీయుడి మీద ఉంది. వాళ్ళ మహనీయుల త్యాగాలను స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ త్యాగాలను తెరమరుగు కాకుండా చూడాల్సిన బాధ్యత ఉంది. జాతీయ పతాకాన్ని సగౌరవంగా ప్రతి ఇంటి మీద ఎగిరేయాలి. మన భారత జాతి యొక్క ఐక్యతను ప్రదర్శించాలి. భారతీయులు అందరము ఒక్కటైనటువంటి విధానాన్ని, ఒక నినాదాన్ని ప్రపంచానికి చూపాలని చెప్పి ఒక ఆలోచనతోని ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఈ దేశంలోని తెలంగాణ రాష్ట్ర యువతకు అప్పీల్ చేస్తా ఉన్నా, మీ డీపీలు వెంటనే మార్చండి. ప్రతి యువత మీ డీపీ లోపల మహనీయుల ఫోటోలు పెట్టండి. జాతీయ పతాకాన్ని మీ డీపీలుగా ఇవాళ వెంటనే పెట్టుకోండి. ప్రతి ఒక్క యువకుడు ఫిఫ్టీన్త్ ఆగస్టు నాడు ప్రతి భారతీయుడు కూడా మీ ఇంటిపైన మువ్వన్నెల జెండా ఎగరేయండి. సోషల్ మీడియా ద్వారా మీ యొక్క దేశభక్తిని చాటండి. భారతీయ జనతా యువమోర్చా చేసిన కార్యక్రమంలో అందరూ భాగస్వామ్యం కావాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. దానిలో భాగంగానే ఈరోజు కరీంనగర్ లో భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో ఈ తిరంగా యాత్ర.
అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేటలో నిర్వహించిన కోనసీమ బాలోత్సవం ముగింపు సభలో ఎమ్మెల్యే Bandaru Satyananda Rao పాల్గొన్నారు. భవిష్యత్తు సమాజాన్ని చూడాలంటే నేటి పిల్లలే రేపటి భావి భారత పౌరులని ఎమ్మెల్యే బండారు అన్నారు. భవిష్యత్తు సమాజం నైతిక విలువలు కూడిన సమాజం కావాలంటే విద్యావంతులైన పిల్లలను తీర్చిదిద్దాలన్నారు. పిల్లలకు దేనిపై ఆసక్తి ఉందో గుర్తించి ఉపాధ్యాయులు ప్రోత్సహించాలని ఆయన పేర్కొన్నారు.
ఉంటుంది. సరే, ఇంతమంది మేము ఈయన వన్ ఆఫ్ the నిర్మాత డైరెక్టర్.
అందరూ కూడా ఉదయం స్కూల్కి వెళ్తుంటే రాత్రి చీకటి పడే సమయానికి రావడం, వాళ్ళకి సమయం లేకపోవడం, హాలిడేస్లో కూడా అనేక రకాలైన ఇతర వర్కులు ఉండడం, వాళ్ళకి సమయం లేకపోవడం, కనీసం వాళ్ళ యొక్క బయటి ప్రపంచంతో కలిసి వెళ్ళడానికి లేకుండా టీవీలో లేదా సెల్ ఫోన్లో వాటితో మమేకమైపోవడం. అవి కాకుండా ఇలాగా ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం ద్వారా వారు ఇలా బయటకు వచ్చినప్పుడు సమాజం అంటే ఏమిటో తెలుసుకోగలుగుతారు. సమాజంలో ఎవరున్నారు, ఎటువంటి వారు ఉన్నారు, సమాజంలో ఎంతమంది పాత్రధారులు ఉన్నారు, ఎవరు ఏమిటి అనేది కూడా వారు అర్థం చేసుకోవడానికి ఎంతో దోహదపడుతుంది. అటువంటి అనేక రకాలైన పిల్లలకు ఉపయుక్తమైనటువంటి ఈ మంచి కార్యక్రమాన్ని నాడు మీరు మనం ట్రస్ట్ తరపున, జితేంద్ర ఫౌండేషన్ తరపున ఏర్పాటు చేయడం, దాని మనం ట్రస్ట్కి ఎప్పటికైనా సేవా కార్యక్రమం నిమగ్నమైన మన ఇండూరి పవన్ కుమార్ గారు, ఫౌండేషన్ తరపున జితేంద్ర గారు, రాజు మన గంగుమల్ల రాజు గారు, ఇంకా మన మాస్టర్లు చెప్పక్కర్లేదు, కాంతి భారతి వారు, లేదా ఇంకా చాలా మంది ఇక్కడ ఉన్నారు. అందరూ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఏదైనా కొత్తపేటలో కార్యక్రమం జరిగిందంటే మేము ఉన్నాం ముందు, ఆ కార్యక్రమాన్ని మేము దగ్గరుండి నడిపించుకుంటాం అని ముందుకొచ్చే మన ఉపాధ్యాయుని ఉపాధ్యాయ బృందం, సామాజిక సేవా కార్యకర్తలు ఉన్నారు. వారందరూ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నాను. దాతలు కూడా అనేక మంది మంచి కార్యక్రమాన్ని అందరూ సహకరించారు. సహకరించిన దాతలకు, కార్యక్రమ నిర్వాహకులకు అందరూ కూడా.
తెలుగు రాష్ట్రాల్లో మరికొన్ని రోజుల పాటు వర్షాలు కురనున్నాయి. ఈ మేరకు వాతావరణ శాఖ అంచనా వేసింది. దేశంలోని పలు రాష్ట్రాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. అలాగే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోనూ ఆగస్టు పదిహేను వరకు వర్షాలు పడనున్నాయి. భారత వాతావరణ విభాగం ఢిల్లీ ఎన్సీఆర్లో మరింత వర్షపాతాన్ని అంచనా వేసింది. రాబోయే మూడు రోజుల పాటు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. దేశ రాజధానిలో తేలికపాటి వర్షం, ఉరుములతో కూడిన ఆకాశం సాధారణంగా మేఘామృతమై ఉంటుందని అధికారులు భావిస్తున్నారు. గరిష్టంగా ముప్పై మూడు డిగ్రీల సెల్సియస్, కనిష్టంగా ఇరవై ఆరు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందన్నారు. అయితే కొన్ని ప్రాంతాల్లో రవాణా, రోజువారీ కార్యకలాపాలకు అంతరాయం కలిగించే భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఢిల్లీకి ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేశారు. అనవసర ప్రయాణాలకు ప్రజలు దూరంగా ఉండాలని, వాతావరణ అప్డేట్ల గురించి ఎప్పటికప్పుడు తెలుసుకోవాలని అధికారులు సూచించారు. భారీ వర్షాల కారణంగా ఇప్పటికే ఢిల్లీలో ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. దన్సా స్టాండ్ సమీపంలోని the Najafgarh Phirni road, Bahadurgarh స్టాండ్తో సహా పలు ప్రాంతాల్లో నీటి ఎద్దడి ఏర్పడి రద్దీకి ట్రాఫిక్ కారణమైంది. ప్రత్యామ్నాయ మార్గాలను పరిశీలించాలని ఢిల్లీ ట్రాఫిక్ పోలీసులు వాహనదారులను కోరారు. మరోవైపు కేరళ, రాజస్థాన్, తమిళనాడు, ఉత్తరాఖండ్లలో పగటిపూట భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. పశ్చిమ హిమాలయ ప్రాంతాల్లో విస్తృతమైన వర్షపాతం, వాయువ్య భారతదేశంలోని మైదానాలలో చెదురుమదురు వర్షాలు వారం పొడవునా కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఆగస్టు పన్నెండు నుంచి పదిహేను వరకు వర్షాలు బాగా కురవనున్నాయి. కృష్ణా జిల్లా గుడివాడలోని ముప్పై ఐదు వార్డులలో శ్రమదానం కార్యక్రమం నిర్వహించారు ఎమ్మెల్యే వెనిగండ్ల రాము. ప్రజలతో కలిసి డ్రైనేజీలు, రోడ్ల వెంబడి చెత్తను ఆయన స్వయంగా తొలగించారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని అన్నారు. అందరూ శ్రమదానంలో పాత్రలు కావాలని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు.
పొట్టే వస్తుంది మీది సగం, అందుకని నేను.
మన ప్రీతం ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజలను స్ఫూర్తి కలిగిస్తూ అనేక అనేక కార్యక్రమాలు ఇంత ముందు తీసుకురావటం జరిగింది. వాటిలో జన్మభూమి, శ్రమదానం, స్వచ్ఛ భారత్ స్వచ్ఛ భారత్ ప్రధాని తీసుకొచ్చింది. ఇలాంటి రకరకాల కార్యక్రమాలు ముందుకు తీసుకొచ్చి ఆయన ఆయన ప్రజలకు మనకు అందించారు. వాటిల్లో ఈ శ్రమదానం అనే కాన్సెప్ట్ నాకు చాలా ఇష్టం. ఎందుకంటే మన పరిసరాలు మనం శుభ్రం చేసుకుంటాం, మన జాగ్రత్త మనకు వస్తుంది. మన మన మనం అందరం, మనం చుట్టుపక్కల ఉండే వాళ్ళందరం కలిపి ఈ ఈ స్ఫూర్తితోటి మన మనం పరిసరాలన్నీ శుభ్రంగా ఉండాలనే స్ఫూర్తితోటి ముందుకొచ్చి అందరూ పనిచేయటం జరుగుతుంది. దీనిలో అనేక మంది పాల్గొన్నారు. ఈరోజు గుడివాడ నుంచి గుడివాడలో ఉన్న నాయకులే కాదు, కార్యకర్తలే కాదు, స్వచ్ఛంద సంస్థలే కాదు, ఈ వార్డు ప్రజలందరూ కూడా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. రామారం ఐదు వందల ఐదారు వందల మంది కలిపి ఈ వార్డు మొత్తం క్లీన్ చేసుకుంటూ వస్తున్నాం. ఈ వార్డు మొత్తం క్లీన్ చేసి వార్డు ప్రజలకి అప్పచెప్పడం జరుగుతుంది. అక్కడి నుంచి ఈరోజు ఇక్కడి నుంచి ప్రతి ఈ వార్డులో ఉన్న ప్రతి ఒక్కరూ పూనుకుని ఈ వార్డు అంతా ఇంతే శుభ్రంగా ఉండేటట్లుగా మెయింటైన్ చేస్తారని ఆశిస్తున్నాను. మన ప్రీతం ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్ర.
తమ సమస్యలను పరిష్కరించాలంటూ ఖమ్మం నగరంలోని వినోభావన్ నవోదయ కాలనీ వాసులు నిరసన వ్యక్తం చేశారు. తమకు కరెంటు, పారిశుద్ధ్యం, రహదారులు వంటి సమస్యలు అధికారులు దృష్టికి తీసుకెళ్లిన వారు పట్టించుకోవడం లేదని వాపోయారు.
కాలనీ వాసులకు హైకోర్టు ఉత్తర్వులు మంచినీళ్లు కరెంటు వెంటనే అమలు చేయాలి. భూదాన కాలనీ వాసులకు హైకోర్టు ఉత్తర్వుల ప్రకారం మంచినీళ్లు కరెంటు వెంటనే
రోడ్లు వెంటనే, భూదాన కాలనీ వాసులకు నీళ్లు, కరెంటు, రోడ్లు వెంటనే, హైకోర్టు ఆర్డర్లు వెంటనే, నీళ్లు, కరెంటు, రోడ్లు వెంటనే, భూదాన కాలనీకి నీళ్లు, కరెంటు, రోడ్లు వెంటనే
కాలనీ వాసులకు హైకోర్టు ఉత్తర్వుల ప్రకారం మంచినీళ్లు కరెంటు వెంటనే అమలు చేయాలి. భూదాన కాలనీ వాసులకు హైకోర్టు ఉత్తర్వుల ప్రకారం కనీస మౌలిక వసతులను ఇవ్వాలి.
కల్పించాలి.
భూదాన కాలనీ వాసులకు మంచినీళ్లు కరెంటు.
కాలనీ వాసని. ఇక్కడ భూదాన కాలనీలో మేము రెండు వేల పద్నాలుగు నుంచి కూడా నివాసం ఉంటున్నాం. అంటే దీనికంటే ముందు రెండు వేల పద్నాలుగు జనవరిలో మేము అప్లికేషన్ పెట్టుకుంటే పద్దెనిమిది వందల తొంభై ఐదు కుటుంబాలు వారు ఆంధ్రప్రదేశ్ భూదాన యజ్ఞ బోర్డు ఆంధ్రప్రదేశ్ వారికి మేము అప్లికేషన్ పెట్టుకుంటే జనవరి జనవరిలో పెట్టుకుంటే అదే సంవత్సరంలో ఏప్రిల్లో మాకు కూడా పద్దెనిమిది వందల తొంభై ఐదు కుటుంబాలు కూడా భూదాన యజ్ఞ బోర్డు వారు ప్రొసీడింగ్ ఇచ్చారు. ప్రొసీడింగ్ ఇచ్చిన నాటి నుంచి కూడా మేము ఇక్కడ మా స్థాయికి తగ్గట్టుగా నివాసాలు ఏర్పరచుకొని స్థిర నివాసం ఉంటూ ఇక్కడ నుంచి కూడా జీవనం సాగిస్తున్నాం. సాగిస్తున్నటువంటి క్రమంలో రెండు వేల పంతొమ్మిదిలో మాకు గౌరవ హైకోర్టు వారు కూడా అంటే చట్టబద్ధంగా మీరు ఆ ఆర్డర్లు ఆరు ఆర్డర్లు ఈ రోజు వరకు కూడా ఆరు ఆర్డర్లు ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో కూడా మాకు మంచినీళ్ళు కరెంటు వెళ్ళి చూసి వారు నివాసం ఉన్నట్లయితే మంచినీళ్ళు కరెంటు కనీస వసతులు కల్పించండి అని సంబంధించినటువంటి అధికారులకు, ఎలక్ట్రీషియన్ వారికి కానీ తర్వాత మున్సిపల్ వారికి కూడా పంపడం జరిగింది. ఈ ఉచిత కరెంటుని ఎక్కడున్నా కూడా ఉపయోగ ఉపయోగపడుతుంది, కనీసం మనం ఉపయోగించుకుందాము అనేటువంటి ఆలోచనతోటి మేము ఒక వైరు తగిలించుకొని ఒక నిబంధనగా ఈ కాలనీలో ఉన్నటువంటి వాళ్ళం సుమారు ఒక పన్నెండు వందల కుటుంబాలు ఉంటాం. ఇంటికి ఒక బల్బు చొప్పునే మేము కూర్చొని మాట్లాడుకొని మళ్ళీ ఆ ట్రాన్స్ఫారానికి దెబ్బ అవుతుంది, మనం అదనంగా అవుతుంది కాబట్టి ఒక బల్బు తప్ప ఏమైనా సరే పెట్టడానికి వీల్లేదని అట్లా చేసుకొని కండిషన్ మీద మా కాలనీలో మేము మాట్లాడుకొని చేసుకోవడం జరిగింది. జరిగిన తర్వాత ఇంతకుముందు రెండు మూడు సార్లు కూడా వైరు అర్ధరాత్రి పూట వచ్చేసి వైరు కట్ చేసుకొని వెళ్ళిపోవటం ఒక ఐదారు సార్లు జరిగింది. తర్వాత కూడా పోయిన ఈ నెలలోనే నాలుగో తారీఖున కూడా వైరు కట్ చేసుకొని పోతే ఆ రోజు కలెక్టర్ గారిని కలిసాం. కలెక్టర్ గారిని కలిసిన తర్వాత సార్ ఏమన్నారంటే సరే చూద్దామన్నారు. ఆ రోజు మళ్ళీ మధ్యాహ్నం వచ్చేసి మళ్ళీ తలా ఐదు వందల వెయ్యి రూపాయలు వేసుకొని యాభై ఐదు వేల రూపాయలు పెట్టి మళ్ళీ వైరు తీసుకొచ్చాం. వైరు తీసుకొస్తే నిన్న మధ్యాహ్నం పూట అదే వైరుని మళ్ళీ కట్ చేసుకొని మధ్యాహ్నం పూట ఆదివారం కదా చుట్టూ మరుగున్నది, ఆ మరుగడ్డం పెట్టుకొని కట్ చేసుకొని వెళ్ళిపోయారు. సరే మేము ఏమంటున్నామంటే మాకున్నటువంటి ఆర్డర్ల ప్రకారం సరే కాంగ్రెస్ పార్టీ వస్తే సరే మాకు న్యాయం జరుగుతుంది అనేటువంటి ఆలోచనతో కూడా మా జనం కూడా మాకు సుమారు ఇక్కడ కాలనీలో ఏడు వేల మంది జనాభా ఉంటారు. సరే రీసెంట్గా ఒక మూడు నాలుగు వేల మంది ఉన్నా కూడా పద్దెనిమిది వందల తొంభై ఐదు కుటుంబాలంటే కనీసం ఇంటికి ఇద్దరు ముగ్గురు అట్లా ఏడుగురు ఉన్న ఫ్యామిలీస్ కూడా ఉన్నాయి. కనీసం ఏమేమంటున్నారంటే మినిమం ఏడు వేల ఎనిమిది వేల మంది కూడా ఉన్నారు. ఎనిమిది వేల మంది కూడా మాకు ఇవాళ ఖచ్చితంగా లేదని వ్యతిరేకతతో మొన్న ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా గెలిపించారు. సరే గెలిపించిన తర్వాత కూడా మేము మాకు న్యాయం జరుగుతుంది అనుకున్నాం. న్యాయం జరుగుతుంది అనుకుని తర్వాత కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని కలిసాం. ఒకసారి రెండుసార్లు కూడా సెక్రటేరియట్లో కలిసాం. సరే చూద్దామన్నారు.
మేము పనులు చేసుకునే మా పనులండి ఇక్కడ నుంచి ఈ చిన్న ఈ గుడిసెలలో నుంచి మేము ఖమ్మం వెళ్ళిపోయి మరి చిన్న పనులు, వాటర్లో పని కానీ కూలి పనులు చేసుకొని బ్రతుకుతున్నాం. మా పిల్లలు గవర్నమెంటు స్కూల్కి పోతున్నారు. మా పిల్లలకు రాత్రి కరెంట్ లేకపోతే దోమలు గుట్టి నిద్ర లేక ఆ యొక్క పాఠశాలల్లో కళ్ళు తిరిగిన మా పిల్లలు పడిపోతున్నారు సార్. మీరు మమ్మల్ని ఒక్కసారి జ్ఞాపకాలు చేసుకొని మాకు మంచినీళ్ళు, కరెంటు, మా పేదలకి సహాయం చేయమని, దానం చేయమని ఆ యొక్క ముఖ్య ముఖ్యమంత్రి గారు కానీ, పదాన్ని ఎక్కడున్న మంత్రులు కానీ మేము నమస్కారాలు, మేము సూత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మా బాధని విమర్శించుకుంటారు, మా బాధని ఆలకిస్తారని. ప్రభుత్వం వస్తే మాకు మంచిగా జరిగిద్ది, మాకు న్యాయం జరిగిద్ది, ఆ మంత్రులు వచ్చి మాకు న్యాయం చేస్తారని మేము ఎంతో ఆశతో ఎదురు చూసినాం. మాకు మా ఆశ నిరాశ కాకుండా మాకు మంచినీళ్ళు, మరి కరెంటు మాకిచ్చి, ఇదిగో మాకు దోమకాటికి మా ప్రాణం పోయినాక ఇదిగో అమ్మ ఇంటికి లక్షితమని అనకుండా మా ప్రాణం పోక తలికే మమ్మల్ని బ్రతికించ.
వెంటనే అమలు చేయాలి. భూదాన కాలనీ వాసులకు హైకోర్టు ఉత్తర్వుల ప్రకారం మంచినీళ్ళు, కరెంటు వెంటనే.
రోడ్లు వెంటనే. భూదాన కాలనీ వాసులకు నీళ్లు, కరెంటు, రోడ్లు వెంటనే. హైకోర్టు ఆర్డర్లు వెంటనే. నీళ్లు, కరెంటు, రోడ్లు.
ఇవి bulletin updates. Keep watching four sides T V.